కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని మహబూబ్ నగర్ జిల్లా చైర్పర్సన్ స్వర్ణ సుధాకర్ రెడ్డి, ఎమ్మెల్యే సతీమణి కవిత మధుసూదన్ రెడ్డి ఉపాధి కూలీలకు హామీ ఇచ్చారు. సోమవారం దేవరకద్ర నియోజకవర్గం చిన్నచింతకుంట మండల పరిధిలోని దమగ్నాపూర్ గ్రామంలో ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి ఆదేశానుసారం కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చెల్లా వంశీ చందర్ రెడ్డి గెలుపు కోసం గడప గడపకు కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యక్రమం నిర్వహించారు. అనంతరం గ్రామ పెద్ద చెరువు టీ చెరువులో మట్టి తొలగిస్తున్న ఉపాధి కూలీల దగ్గరకు వెళ్లి వారిని ఆప్యాయంగా పలకరించారు. పాలమూరు ఎంపీ అభ్యర్థి చల్లా వంశీచందర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందామన్నారు. కాంగ్రెస్ పార్టీ గ్యారంటీల కార్డులని అందజేసి వివరించి హస్తం గుర్తుకు ఓటు వేసి వంశీచందర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలి అని కోరారు. గ్రామ మాజీ సర్పంచ్ హనుమంత్ రెడ్డి ఉపాధి కూలీలకు మజ్జిగను ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ ఏ రాధిక మధుసూదన్ రెడ్డి, సురేందర్ రెడ్డి, ప్రదీప్ కుమార్ రెడ్డి, బాలకృష్ణారెడ్డి, రఘుపతి రెడ్డి, బాలరాజ్, శేఖర్ రెడ్డితో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాకు మంచి మెజార్టీ ఇస్తుంది. మీ ఎమ్మెల్యే కూడా ప్రేమ ఉంటుంది. అందరికంటే ఎక్కువ మీ ఊరోళ్ళు కూడా తప్పకుండా వస్తుంది. తప్పకుండా మీ అందరూ కూడా చేతి గుర్తు కొట్టేసి మంచి మెజార్టీ. ఎందుకంటే మా నూరు మనిషి ఇక్కడ ఉన్నప్పుడు మన ఊరు వాళ్ళకి వేసుకుంటామో దూరపు కొండలు నునుపు, ఎక్కడో ఉన్న వాళ్ళకి వేసుకుంటే మనకి రేపు కష్టమైన సుఖమైన ఎమ్మెల్యేనే కావాల్సి వస్తుంది. కరెక్టే కదా? అదొక్కటి గుర్తు పెట్టుకుని ఎవరికి వాళ్ళు ఆలోచన.
మనము వెనకటికి సామెత చెప్తుంటే ఓకే, రైట్ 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 చాలా
ఏ నీరు గాలి ఎటుంటే అటే పోతాం. అలా కాకుండా ఎదిరిద్దాం అనుకో అనుకో మనకే నష్టం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఎవరికి ఇష్టమున్నా ఎవరు లేకపోయినా ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి చెప్పిందే అవుద్ది. సో అందుకని చెప్పి మనందరం కూడా మన ఊరికి మంచి మెజార్టీ రావాలి, ఊరు డెవలప్ అవ్వాలంటే మీ అందరూ మీ మీ ఒక్కలే కాదు, మీ చుట్టాలకి, మీ బంధువులకి, మీ ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి ఈ ఊర్లో మంచి మెజార్టీ వస్తే ఆ రోజు మీరు మీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి మీరు కొట్లాడడానికి రైట్ ఉంటుంది.
హాయ్ మిత్రమా,
అయ్యా మీరు చెప్పినట్టు ప్రకారము అమ్మ వచ్చింది, కవితమ్మ వచ్చింది కదా, మాకు అందరికీ మాట ఇచ్చింది, మేము ఊరు మొత్తం ఒకటే మీకు ఓటేసాము, మీరు ఎప్పుడు మాకు ఈ పని చేసి పెట్టండి అని మీరు గట్టిగా అడగడానికి రైట్
నాణ్యం లేదు, నేను వచ్చి
లేదండి,
ఉంటుంది. సరేనా? అంటే ఒకట్లే వేరే పార్టీ వాళ్ళు వస్తారు, ఏమేమో చెప్తారు, కానీ వాళ్ళ చేతిలో ఏమీ లేదు, ఇవ్వాల్సిందైతే మధుసూదనే.
మీరు అట్లే కూర్చొని అందుకోండి, లొల్లి పెట్టుకో అమ్మ.
అదొక్కటే గుర్తుపెట్టుకోండి, ఓకేనా?
ఒక ఐదు ప్యాకెట్లు.
అది తీసుకోమ్మా, తీసుకో, వెనక్కి తీసుకో. అక్కడే రాబెట్టు, అక్కడనే మనం వద్దంటావా? పెట్టం చేతి పడుతుంది.
అది తీసుకో.
రేవంత్ రెడ్డి గారు మనకిచ్చిన ఆరు గ్యారెంటీ హామీలు తప్పకుండా నెరవేరుస్తారు. ఎందుకంటే ఇప్పుడు నేను ఊరూరు ప్రచారం చేయడం చేస్తున్నా, దానికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే ఆయన ఇచ్చిన మాట తప్పకుండా నిలబెడతాడు. తనకి ఇప్పటికే బస్సు ప్రయాణము, తర్వాత అదేవిధంగా ఆరోగ్యశ్రీ కూడా అమలు చేయడం జరిగింది. ముందు ముందు మిగతా గ్యారంటీలు కూడా ఆయన కురుమూర్తి సాక్షిగా ఆయన ప్రతిజ్ఞ చేసిన మన కొత్తకోటలో ఆగస్టు తొమ్మిది తారీఖు నాడు మనకు రైతు హామీ కూడా ఇవ్వ ఇవ్వడం జరిగింది. మాఫీ చేస్తానని కూడా చెప్పడం జరిగింది.
రుణమాఫీ.
ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేయడం జరుగు జరుగుతుంది. మనకు ఆయన ఇచ్చిన ప్రతిదీ మన ఆయన నెరవేరుస్తారని మేము అనుకుంటున్నాము. ఇదే విధంగా మన దేశంలో కాంగ్రెస్ పార్టీ వస్తే మిగతా నిధులు కూడా మనకి ఇక్కడికి రావడం జరుగుతుంది. అదేవిధంగా వంశీచందర్ రెడ్డిని భారీ మెజార్టీతో ఈ ప్రాంత వాసులందరూ ఓటు వేసి గెలిపిస్తారని మనసారా కోరుకుంటున్నాను.
కొమ్మర్లింగంపల్లి నుంచి అలాగే మన దమగ్నాపూర్ నుంచి లేబర్ అంతా కూడా ఉపాధి హామీ పథకం చేయడానికి అందరూ కూడా ఇక్కడికి రావటం జరిగింది. వాళ్ళందరూ ఒకటే అంటున్నారు, మాకు కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం ఉంది. ఒకప్పుడు ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడే మాకు ఇల్లు, పెన్షన్స్ అవన్నీ వచ్చినాయి. ఈ రోజు మాకు ఎంతో సంతోషంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఏ గ్యారంటీలు అయితే ఇచ్చిందో అన్నీ కూడా అమలవుతాయని నమ్మకం ఉంది. అంతేకాకుండా రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి, మన జిల్లావాసి, మన జిల్లావాసికి మన మంచి మెజార్టీ ఇస్తే అందరికంటే మహబూబ్నగర్ జిల్లా మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుని తప్పకుండా ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పి వాళ్ళకి నమ్మకం కూడా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే, ఒకప్పుడు ఈ ఉపాధి హామీ పథకం వచ్చిందే కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు. మళ్ళీ ఈరోజు వాళ్ళ కష్టాన్ని గుర్తెరిగి నూరు రూ నూరు రోజులు పని కాస్త నూట యాభై రోజులకి చేశారు. అలాగే ఈరోజు రెండు వందల యాభై మూడు వందల రూపాయలు కూడా నాలుగు వందలకి చేయడానికి కూడా మాట ఇచ్చారు. ఇచ్చిన ప్రతి మాటని నిలబెట్టుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. ప్రజలందరూ కూడా ఆ నమ్మకంతో ఉన్నారు. ప్రతిపక్షాలు కావాలని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా దిగిపోవాలి దిగిపోతాను తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఎవరు ఎంతగా ప్రచారం చేసినా తప్పకుండా ఈ పార్టీ పది సంవత్సరాలు అధికారంలో ఉంటుంది. ప్రజలు పెట్టుకున్న ఆశలను వమ్ము చేయకుండా ప్రతి ఆశను నెరవేరుస్తుంది. ఆ నమ్మకం ప్రజలకు కూడా ఉంది. అందరికీ కూడా ధన్యవాదాలు. మరోసారి అందరికీ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, పెద్ద మెజార్టీతో మళ్ళీ చేతి గుర్తు కొట్టేసి మన ఎంపీ వంశీచంద్రెడ్డిని గెలిపించి మన సీఎం రేవంత్ రెడ్డి గారికి కానుకగా ఇస్తారని కోరుకుంటున్నాను.